హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను restaurant style paneer mix veg curry చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను, కొద్దిగా సరిపోతుంది. ఈ కర్రీ మనకి బిర్యానీ, ఫ్రైడ్ రైస్, పులావ్, మామూలు చపాతీ, రోటీ, నాన్, బటర్ నాన్ వేటిల్లోకైనా సూపర్గా ఉంటుందండి. నూనె వేడెక్కాలండి. ఒక 4 ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగాలండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న అల్లం ముక్క, ఒక అరడజను వెల్లుల్లిపాయలు రెడీ చేసి పెట్టుకున్నానండి, అవి వేసేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, యాలకులు అండి ఇవి. ఒక 4 యాలకులు చిన్న ముక్కల కింద దాల్చిన చెక్క ఒక అరడజను ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఇవన్నీ బాగా వేగుతాయండి. ఇవన్నీ వేగాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా వేగుతున్నాయి కదండి. నా వీడియోలో ఎప్పుడు చెప్తాను మీకు, ఉల్లిపాయలు స్పీడ్గా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయి మనకి. ఇవాళ నేను ఐటమ్స్ వేసేప్పుడే చూపిస్తున్నానండి, స్టార్టింగ్లో చూపించలేదు. స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు నేను ఏం వేసానో తెలియదు. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, అప్పుడు వేసిన ఐటెంలన్నీ తెలుస్తాయండి మీకు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరడజను పెద్ద టమాటాలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కుక్ అవ్వాలండి. టమాటాలు సాఫ్ట్ అయిపోవాలి, ఎందుకంటే ఇది మనం గ్రేవీ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇది మొత్తం గ్రేవీ కోసం అండి. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటోంది గ్రేవీ కోసం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు కుక్ చేసుకుంటానండి. ఒక్క 10 నిమిషాలు అయిందండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను.
మనకి కాస్త గ్రేవీ బాగా రావాలంటే కాస్త సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. ఒక్క 5 నిమిషాలు మనం మళ్ళీ కుక్ చేసుకుంటే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అంతా. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నానండి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుని చూపిస్తాను. ఒకసారి చూసుకుంటున్నాను మళ్ళీ. బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇది చల్లారాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. వెన్న ఎంత మృదువుగా ఉంటుందో అంత మెత్తగా ఉండాలండి. మనకి గ్రేవీ అప్పుడు బాగా చిక్కగా వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారి మిక్సీ గ్రైండ్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. వెజిటబుల్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి, ఎందుకంటే క్రంచీగా వస్తాయి అందుకుని. నేను వెజిటబుల్స్ ఇలా కట్ చేసుకున్నానండి. 2 క్యారెట్ తీసుకున్నాను, యావరేజ్ క్యారెట్. ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక 8 బీన్స్ తీసుకున్నానండి. వాటిని కూడా ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికము ఒక పెద్దది తీసుకున్నానండి. ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాను. మధ్యలో గింజలు తీసేసుకోవాలండి, కర్రీలో తగిలితే బాగుండదు, అందుకని తీసేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఈ క్యారెట్ బీన్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటానండి. క్యాప్సికమ్ వెంటనే ఫ్రై అయిపోతుంది కాబట్టి లాస్ట్లో ఫ్రై చేసుకుంటాను. ఆలు కూడా ఇలా కట్ చేసుకున్నానండి. ఒక పెద్ద ఆలు తీసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఆలు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇవన్నీ ఒక 60% ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే తర్వాత నేను కర్రీలో వేస్తాను కదా, అప్పుడు బ్యాలెన్స్ కుక్ అవుతాయి. ఇవి ఫ్రెష్ బఠానీ అండి. ఒక బౌలు బఠానీలు వేసుకుంటున్నాను. ఇవి ఒలిచి పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, దీంట్లో మంచి ఫైబర్ ఉంటుందండి. ఇవి దొరికిన సీజన్ అంతా నేను ఈ బఠానీలే యూజ్ చేస్తాను. ఈ వెజిటబుల్స్ కొంత ఫ్రై అయ్యాయండి. ఈ క్యాప్సికమ్ వేస్తున్నాను. ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకుని గింజలు తీసేసి ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇందాక చూపించాను కదా మీకు, అది వేస్తున్నా. క్యాప్సికమ్ ఎందుకు లాస్ట్లో వేస్తున్నానంటేనండి, తొందరగా మనకి ఫ్రై అయిపోతుంది క్యాప్సికము, సాఫ్ట్ అయిపోతుంది తొందరగా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ అండి, ఇలా పెటల్స్ లాగా కట్ చేసుకున్నాను గ్రేవీలో బాగా కనిపించడానికి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని పెటల్స్ కింద కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మనం మళ్ళీ ఫ్రై చేసేసుకుందాం. ఈ క్యాప్సికము, ఉల్లిపాయలు తొందరగా సాఫ్ట్ అయిపోతాయండి, అందుకని ఆ వెజిటబుల్స్తో పాటు ఇది వేయలేదు నేను. ఒక్క 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటాను. తర్వాత నేను డిష్లోకి తీసేసుకుంటాను. వెజిటబుల్స్ ఇప్పుడు అన్నీ సాఫ్ట్ అయిపోయాయండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంతకు మించే సాఫ్ట్ అవ్వక్కర్లేదండి, చాలు సరిపోతుంది. కర్రీలో మనకి ముక్క ముక్క కింద తగిలితే బాగుంటుందండి వెజిటబుల్స్, మరి మెత్తగా అయిపోతే బాగుండదు. ఇలా వెజ్జీస్ అన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నానండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. గ్రేవీ మిక్సర్ బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుని గ్రేవీ చేసుకుని మీకు చూపిస్తాను. ఇది మెత్తగా వెన్నలాగా మనం మిక్సీ చేసుకోవాలండి దీన్ని. ఇది కర్రీలో కలపడానికండి. జీడిపప్పులు, కర్బూజా పప్పులు, వాటర్ మిలన్ సీడ్స్ అన్నీ కలిపి వేసుకున్నానండి. నానబెట్టుకున్నాను ఒక 1 అవర్ పైన నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటానండి. ఇది కర్రీలో కలపటం వల్ల ఏంటంటే కర్రీ థిక్నెస్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందాకే వెజిటబుల్స్ ఫ్రై చేసుకున్న మూకుడులోనే కొద్దిగా ఆయిల్ పోసుకుని స్టవ్ వెలిగించుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో కారం, కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి వేసానండి, కొద్దిగా ధనియాల పౌడరు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎందుకు వేస్తున్నానంటేనండి, గ్రేవీ వేసేటప్పటికి ఈ ఆయిల్లో వేగిన ఈ స్పైసెస్ చాలా బాగుంటాయండి, బాగా అంటుతుంది గ్రేవీకి. ఇప్పుడు ఇది ఇలా వేగిపోయింది కదండి స్పైసెస్. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేసుకుంటున్నాను. పొయ్యి ఆఫ్ చేసుకోండి మీద పడుతున్నట్టు అనిపిస్తే. ఇప్పుడు ఈ గ్రేవీని వేసుకున్నాను కదండి, ఒక్కసారి అన్నీ కలిపేసుకుంటున్నాను. ఈ కారాలు ఇవన్నీ మనం వేసిన మసాలాలు ఈ గ్రేవీకి బాగా అంటుకోవాలి. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి మనం ఉడికించుకుందాము. ఒక్క 5 నిమిషాలు అయిందండి. ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకుందామండి. సైడ్ నుంచి కొద్దిగా ఆయిల్ వస్తుంది ఇప్పుడిప్పుడే. 5 నిమిషాలు అయిందండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మీరు మూత తీసుకోండి, అంత మీద పడదు. చుట్టూతో ఆయిల్ వస్తుంది కదా, ఒకసారి కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లోకి ఇందాక నేను కాజు పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, అది వేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ కూడా వేసేసుకుని ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుంటానండి. పేస్ట్ ఉడకాలి కదా, అందుకోసం. ఒక 5 నిమిషాలు అయ్యిందండి. గ్రేవీ బాగా మగ్గుతోంది. ఇప్పుడు దీంట్లోకి ఈ వెజిటబుల్స్ వేసుకుంటున్నాను. కర్రీకి బాగా పడతాయండి ఇప్పుడే వేసేస్తే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 10 మినిట్స్ మగ్గించుకుంటాను. ఇప్పుడు ఈ కర్రీలోకి సాల్ట్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది. మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఒక్క 10 నిమిషాలు మగ్గించుకుంటానండి. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో, అంటే మన గ్రేవీ పూర్తిగా కుక్ అయిపోయింది అని. ఇప్పుడు మనం ఏం చేయాలంటేనండి, ఇందాక మనం గ్రేవీ చేసి పెట్టుకున్న మిక్సీ జార్ కడుక్కుని నీళ్లు పోసుకున్నాను, అవి వేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మనం వాటర్ పోయలేదండి దీంట్లో. ఎందుకోసమంటే వాటర్ పోస్తే ఆయిల్ పైకి తేలదండి మనకి. ఈ టైంలో ఆయిల్ మనకి పైకి తేలిన టైంలో మనం ఈ నీళ్ళు దీంట్లో పోసుకుని ఒక్క 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా అండి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే కసూరి మేతి అండి, ఒక స్పూన్ కసూరి మేతి. పాన్ హీట్ చేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత కసూరి మేతి వేసేసాను. అది పౌడర్ కింద చేసి పెట్టుకున్నానండి, అది వేసేసుకుంటున్నాను. ఇది రెస్టారెంట్లో మనం తింటే ఏ టేస్ట్లో వస్తుందో అదే టేస్ట్లో వస్తుందండి. ఇది కాస్త టైం పట్టే కర్రీ అండి. మనం తినే ఐటమ్స్ కాస్త టేస్టీగా ఉండాలంటే టైం తీసుకుని జాగ్రత్తగా శ్రద్ధగా చేయాలండి. అప్పుడు ఆ టేస్ట్ నిజంగానే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఇలా కుక్ అవుతుంది కదండి. కట్ చేసి పన్నీర్ పెట్టుకున్నానండి. ఇది 200 గ్రామ్స్ పన్నీర్ అండి. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. పన్నీర్ వేసేసి ఇలా కలిపేసుకుంటున్నాను. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం పొయ్యి మీద ఉంచితే పన్నీర్ చెదురైపోతుందండి. ఒక్క 5 మినిట్స్ ఉంచుకుని దింపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను పాల మీద మేగడ వేస్తున్నానండి. క్రీములు అవి కాకుండా న్యాచురల్గా ఇంట్లో మన పాల మీద మేగడ ఉంటుంది కదా, అది తీసి వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ.
ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి ఒక్కసారి కుక్ చేసేసుకుందామండి. ఒక్క 5 మినిట్స్ ఉంచుకుంటే చాలు. 5 మినిట్స్ అయిందండి. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా చుట్టూతో ఆయిల్ ఎలా వస్తుందో. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. Restaurant style paneer mix veg curry ready అయిపోయిందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.